Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. చాలా చిన్నగా ఉండే ఈ గింజలు అవిసె గింజలు. ఈ గింజలలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. అవిసె గింజల్లో ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు, ప్రోటీన్, ఫైబర్, కొవ్వు, omega 3 fatty acids, vitamin B1, folate, iron, magnesium, phosphorus, potassium వంటివి ఎన్నో సమృద్ధిగా ఉన్నాయి. వీటిని ప్రతిరోజు అరస్పూన్ మోతాదులో తీసుకుంటే ఎన్నో రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇవి బరువు తగ్గించడానికి, అలాగే చెడు కొలెస్ట్రాల్ తొలగించడానికి సహాయపడతాయి. వీటిలో ఉండే గుణాలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతాయి. బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గించి ఇన్సులిన్ రెసిస్టెంట్ని తగ్గిస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిలు స్థిరంగా ఉండేలాగా మెయింటైన్ చేస్తుంది. అవిసె గింజల్లో కరిగే ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయని ఇటీవల జరిగిన పరిశోధనల్లో తేలింది. అయితే అవిసె గింజలు మనం పొడి రూపంలో తీసుకోవచ్చు, లేదంటే ఈ గింజలను వేగించి స్మూతీ వంటి వాటిల్లో వేసుకుని తినవచ్చు. పౌడర్ చేసుకుని చపాతీ పిండిలో కలుపుకోవచ్చు, లేదంటే మజ్జిగలో కలిపి తాగవచ్చు. ఎలా తీసుకున్నా మనకు అవిసె గింజల్లో ఉన్న ప్రయోజనాలు కలుగుతాయి. ఇక బ్లడ్ ప్రెషర్ నియంత్రణలో ఉండటానికి చాలా బాగా సహాయపడుతుంది. బీపీ సమస్యతో బాధపడేవారు రెగ్యులర్గా అవిసె గింజలు తీసుకుంటే రక్తపోటు స్థాయిలు నియంత్రణలో ఉంటాయని, రక్తపోటు నియంత్రణలో ఉంటే గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా ఉంటుంది. అలాగే చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతుంది. చెడు కొలెస్ట్రాల్ ఉన్నవారు ప్రతిరోజు అవిసె గింజలను ఆహారంలో భాగంగా చేసుకుంటే చాలా మంచి ఫలితాన్ని పొందవచ్చు. అయితే బరువు తగ్గే ప్రణాళికలో ఉన్నవారికి కూడా అవిసె గింజలు చాలా మంచివి. అవిసె గింజల్లో ఉండే ఫైబర్ ఆకలిని నియంత్రిస్తుంది. అలాగే తీసుకున్న ఆహారం ఆలస్యంగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. కడుపు నిండుగా ఉండేలా చేస్తుంది. దాంతో తీసుకునే ఆహారం క్వాంటిటీ తగ్గుతుంది. అలా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. బరువు తగ్గిస్తూ నీరసం లేకుండా చేస్తుంది. ఈ గింజలలో ఉండే లక్షణాలు క్యాన్సర్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తాయి. అవిసె గింజల్లో ఉండే గుణాలు ఆకలిని తగ్గిస్తాయి, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతాయి. అవిసె గింజలను మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ఎన్నో రకాల ప్రయోజనాలను పొందవచ్చు. అవిసె గింజలు ఒకప్పుడు చాలా అరుదుగా లభించేవి, కానీ ఇప్పుడు చాలా విరివిగానే లభిస్తున్నాయి. అవిసె గింజలు జుట్టుకు కూడా మంచి ప్రయోజనాన్ని అందిస్తాయి. జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి సహాయపడతాయి. అవిసె గింజల జెల్ తయారు చేసుకుని జుట్టుకు పట్టిస్తే జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అధిక బరువు, రక్తపోటు, డయాబెటీస్ ఇవి ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ సమస్యలు ఉన్నప్పుడు ప్రతిరోజు అరస్పూన్ మోతాదులో ఈ గింజలను తీసుకుంటే అన్ని నియంత్రణలోకి వచ్చేస్తాయి. ఈ పౌడర్ని మనం చపాతీ పిండిలో కలుపుకోవచ్చు, లేదంటే మనం రెగ్యులర్గా తయారు చేసుకునే కూరల్లో కూడా వేసుకుని కలుపుకొని తినేయవచ్చు. ఎందుకంటే అవిసె గింజలు ఒక రకమైన వాసన, ఒక రకమైన టేస్ట్ని కలిగి ఉంటాయి. కొంతమందికి ఈ వాసన, టేస్టు పడకపోవచ్చు. అలాంటి వారు కూరల్లో కలుపుకొని లేదంటే చపాతీ పిండిలో కలుపుకొని తీసుకుంటే ఎటువంటి సమస్య లేకుండా హ్యాపీగా తినేయవచ్చు. ఇక దీనిని లేదంటే ఎండుమిరపకాయలు, మినపప్పు వంటివి వేసుకుని పౌడర్గా చేసుకుని అన్నంలో కూడా కలుపుకొని తినవచ్చు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.